నేను పుట్టి ఇన్ని సంవత్సరాలైనా మా ఊరికి చాలా దగ్గరలో ఉన్నా సరే ఈ స్వామివారి దర్శనానికి రావడానికి ఇన్నేళ్ళు పట్టింది. ఈ ఊరు మా జంగారెడ్డిగూడెం పక్కనే ఉంటుందండి, బైనగూడెం. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారనమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠి 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జాతరలాగా చేస్తారు. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారంటండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ప్రతి సంవత్సరము వెళ్దాం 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 అనుకుంటూనే ఉంటాం, ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. కానీ ఈసారి అయితే స్వామి దర్శనం ఎలా అయినా చేసుకోవాలని, కొంచెం హెల్త్ బాగోలేకపోయినా ఎలా అయినా స్వామి దర్శనం చేసుకోవాలని ఇంకా నిన్నైతే స్వామివారి దర్శనానికి వచ్చేసాము. చక్కగా జరిగింది. గుడి కూడా చాలా ఖాళీగా ఉంది నిన్న రెండో రోజు. ఇక రేపొద్దుటైతే అసలు ఖాళీ ఉండదని చెప్తున్నారు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అందుకని స్వామి దర్శనం చేసుకోవాలన్నా ఆయన ఆజ్ఞ అయితే కావాలి మనకి. ఇలాగ మా ఫ్యామిలీ అందరం కూడా చక్కగా స్వామివారి దర్శనం చేసేసుకుని ఇక్కడ తీర్థం కూడా జరుగుతుందని చెప్పాను కదా, తీర్థంలోకి అయితే వెళ్ళాము. మరి తీర్థంలో మేమేం కొన్నామో తెలియాలంటే నెక్స్ట్ వీడియో అయితే ఫాలో అయిపోండి.